ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
త్రి దోషాలు అని మనం మాట్లాడాము ఇంతకుముందు టాపిక్లో. Vata Pitta Kapha దోషాలను అసలు ఎందుకు వస్తాయి ఏంటి అని మాట్లాడుకున్నప్పుడు ముఖ్యంగా అందరిలో ఎక్కువగా వచ్చేది వాత దోషాలు అని చెప్పుకున్నాము. అసలు ఇవి ఎందుకు వస్తాయి, మన బాడీలో వాత దోషం పెరగడం వల్ల ఎలాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది, మరి దీన్ని స్టాప్ చేయడం ఎలా, ఈ విషయం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు పతంజలి యోగా సమితి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ Vaspary Shivudu గారు. మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
లాస్ట్ వీడియోలో మనం మాట్లాడుకుని అంటే 100లో 70 మెంబర్స్కి వచ్చేది వాత దోషాలకు సంబంధించిన డిసీజెస్ అని. మరి అసలు ఈ వాత దోషం అంటే ఏంటి, అది మన బాడీలో పెరగడానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలా మనం స్టాప్ చేసుకోవచ్చు?
తప్పకుండా అండి. ఈ త్రిదోషాల్లో ప్రధానమైనటువంటిది, ఎక్కువ వ్యాధులను కలిగించేటటువంటిది, ఎక్కువ మంది సఫర్ అయ్యేటటువంటిది వాత సంబంధ వ్యాధులతో అండి. ఇందులో మొదటిది, త్రిదోషాల్లో మొదటిది వాతం.
అవును.
ఈ వాతంలో మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నట్టుగా ఆకాశము మరియు అంటే స్కై అండ్ ఎయిర్ ఈ రెండు కలిసి ఉన్నటువంటిది వాతతత్వం అని చెప్పుకున్నాం. ఇందులో ఆకాశము ఇన్యాక్టివ్, సైలెంట్గా ఉంటుంది.
ఓకే.
రెండోది ఏంటంటే వాయువు, అంటే ఇదే ఎయిర్, గాలి. ఇది అనేక రోగాలకి ఇదే కారణమవుతుంది. నిజానికి గాలి లేకుండా, ప్రాణవాయువు లేకుండా మనం జీవించలేము. మనం జీవించడానికి అంత ప్రధానమైనటువంటిది ప్రాణవాయువు. అదే సందర్భంలో ఆ వాయుతత్వము మన దేహంలో ఎంతైతే ఉండాలో అంతకంటే ఎక్సెస్గా ఈ వాయువు పెరిగితే మనకు అనేక రకాల వాత సంబంధ వ్యాధులు క్రియేట్ అవుతాయి.
ఓకే.
ఇందులో మనకి ఎలా తెలుస్తుంది ఈ మనకు వాత సంబంధ వ్యాధులు వచ్చినట్టుగా మనం ఎలా గుర్తించాలి? మనము మనకు వచ్చినటువంటి సమస్యను మనం గుర్తించగలిగితే దాని కారణం కూడా మనకు తెలుసుకుంటే పరిష్కారం మనకు ఈజీగా దొరికిపోతుంది. ఇందులో ఈ వాయువు యొక్క లక్షణాలు, గాలి యొక్క లక్షణాలను మనం అర్థం చేసుకుంటే మనలో గాలి తత్వము, దీన్నే వాయుతత్వము అంటాం. ఇది పెరిగినట్టుగా మనకు తెలుస్తుందండి.
ఓకే.
తెలిస్తే మనం దాన్ని జాగ్రత్త పడవచ్చు. ఇందులో వాయువుకు ఒక 5 లక్షణాలు, ప్రధానంగా 5 లక్షణాలు ఉంటాయి. ఒకటి, మొదటిది చలనం, మూమెంట్. గాలి ఒక దగ్గర నిలకడగా ఉండదు, నిరంతరం కదులుతూ ఉంటుంది, చలనం, మూమెంట్ అవుతూ ఉంటుంది. రెండోది గాలి యొక్క రెండవ లక్షణం డ్రైనెస్. దేన్నైనా ఇది డ్రైగా మారుస్తుంది. ఎగ్జాంపుల్, మనం బట్టలు ఉతికి గాలిలో వేస్తే డ్రైగా అవుతాయి.
అవును.
అలాగే మన బాడీని కూడా ఇది డ్రైగా మారుస్తుంది. దేన్నైనా పొడిగా మార్చే గుణం గాలికి ఉంటుంది, రెండవ గుణం. మూడో గుణం, గాలికి ఉన్నటువంటి మూడో గుణం చల్లదనం. దేన్నైనా ఇది చల్లబరుస్తుంది. వేడి వస్తువులు మనం గాలిలో పెడితే ఏమవుతాయండి? చల్లగా అయిపోతాయి. అలాగే మన బాడీని కూడా ఇది ఎక్కువగా చల్లబరుస్తుంది.
నాలుగవ లక్షణం చొరబడడం. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చొరబడుతుందండి గాలి.
ఓ.
దీనికి ఎవరు పర్మిషన్ అవసరం లేదు. ఎగ్జాంపుల్ వాటర్ బాటిల్ ఉంది, మనం ఇందులో సగం వాటర్ తాగామనుకోండి, మిగతా సగం ఏముంటుందండి?
<laughs>
వాటర్, మిగతా సగం గాలి. ఆటోమేటిక్గా ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ చొరబడుతుంది, ఎంట్రీ. ఐదవది పరివర్తన, చేంజెస్, నిరంతరం ఇది మారుతూ ఉంటుంది. ఈ 5 లక్షణాలను మనం మన బాడీలో గమనిస్తే, ఈ లక్షణాలు మనలో కనిపిస్తే మనలో వాతం పెరిగినట్టుగా గుర్తించవచ్చు.
ఓకే. ఓకే.
మొదటిదైనటువంటి మూమెంట్, చలనం, దీన్ని సంబంధించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సహజంగా గాలికి ఉన్నటువంటి సహజ లక్షణం కదలికలు. గాలితత్వం ద్వారానే మనలో గాలి ఉండడం వల్లనే మనలో ఈ మూమెంట్స్ అన్నీ కూడా జరుగుతాయి.
ఓకే.
గాలి ప్రమేయం లేకుండా మనలో మూమెంట్స్ ఏవి ఉండవు. ఎగ్జాంపుల్, మనం జీవనాధారం ప్రాణవాయువు. ప్రాణవాయువు మనలో పోయిందనుకోండి, మన శరీరం అంతా కదలకుండా శవంలాగా పడిపోతుంది.
ఓకే.
అంటే మనలో జరిగేటటువంటి కదలికలకు అన్నింటి కూడా కారణం, ప్రధాన కారణం వాయువు, గాలి. ఈ కదలికల్లో చేంజెస్, మార్పులు ఎప్పుడైతే కనిపిస్తాయో మనలో వాతం చొరబడినట్టుగా గుర్తించవచ్చు. అంటే ఈ గాలి, ఈ వాయుతత్వం ఎంతైతే ఉండాలో అంతే ఉండాలి. అంతకు మించి ఎక్సెస్గా అయిందనుకోండి, అదే దోషంగా పరిణమిస్తుంది. ఇక్కడ ప్రతి దోషం అంతే అండి. ఏ తత్వం అయితే ఎంత ఉండాలో అంతే ఉండాలి, అంతకు మించి ఎక్సెస్గా. ఎగ్జాంపుల్ హార్మోన్స్ ఉన్నాయండి. హార్మోన్స్ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయినాయి అనుకోండి, అది వ్యాధులకు కారణమవుతుంది.
అవును.
తక్కువగా ప్రొడ్యూస్ అయినా వ్యాధులకు కారణమవుతుంది. బ్యాలెన్స్, సమస్థితి.
ఇంబ్యాలెన్స్ అయినప్పుడు.
ఇక్కడ ఈ తత్వాలు కూడా అంతే అండి. మన దేహంలో ఈ వాయువు యొక్క తత్వము ఎక్సెస్ అయినప్పుడు మనకులో ఈ అనేక రకాల వ్యాధులకు దారితీస్తుంది.
ఓకే.
గాలితత్వం ఎక్కువైనప్పుడు మనలో మన కదలికల్లో చేంజెస్ వస్తాయి. అంటే ఇట్లా మన మెడ పొద్దున్నే మనం లేచినప్పుడు మెడ ఇలా స్టిఫ్ అయిపోతుంది. అంటే మన మెడ కానీ, నడుము కానీ, షోల్డర్ కానీ, ఫింగర్స్ కానీ, నీస్, మోకాళ్ళు కానీ మన బాడీలో ఎక్కడ స్టిఫ్నెస్ కనిపించినా, బిగుసుకుపోయే గుణం కనిపించినా మనలో వాతం పెరిగినట్టుగా గుర్తించాలి.
ఓకే.
ఎగ్జాంపుల్ మీరు ఉదయం చూడండి, మనం పొద్దున్నే లేచిన వెంటనే మన మెడ అంతా ఇలా స్టిఫ్ అయిపోతుంది. మామూలుగా ఇప్పుడు వెనక్కి, ముందుకి, పైకి, కిందకి ఎలాంటి అలా మనం రొటేట్ చేయగలుగుతున్నాం. పొద్దున్నే చేయగలం అలా?
లేదు.
వాతం పెరిగినటువంటి వాళ్ళ ఇంతకంటే ఎక్కువ రాదు, అసలు బిగుసుకుపోయి ఉంటుంది. అలాగే నడుము మనం ముందుకు వంగాలంటే ఇబ్బంది పడుతూ వంగుతాం. అలాగే మన షోల్డర్ని, చేతుల్ని ఇలా ఎత్తి పైకి ఎత్తాలంటే కూడా ఇబ్బంది పడతాం. అంటే వీటన్నిటిలో స్టిఫ్నెస్ కనిపిస్తుంది, బిగుసుకుపోయే గుణం కనిపిస్తుంది. నీస్ కింది వరకు మనం కూర్చోలేకపోతాం. అంటే మన బాడీ నిజానికి మన జాయింట్స్ అన్ని కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి. మన బాడీ మజిల్తో తయారైంది, జాయింట్స్తో తయారైంది. కింది వరకు కూర్చోగలగాలి, వెనక్కి ముందుకి వంగగలగాలి, చేయిని ఎత్తగలగాలి, తిప్పగలగాలి, మెడని అన్ని వైపులా తిప్పగలగాలి. ఇది నార్మల్గా ఉంది. ఎప్పుడైతే వాయుతత్వం మనలో పెరుగుతుందో వాతతత్వం పెరుగుతుందో ఇవన్నీ కూడా బిగుసుకుపోతాయి. స్టిఫ్నెస్ ఇది దేని ద్వారా వస్తుంది? స్టిఫ్నెస్ ఈ వాతతత్వం పెరగడం వల్ల వస్తుంది. దీనికి మనం తెలియక మనం మెడిసిన్స్ రకరకాల ట్రీట్మెంట్స్కి వెళ్ళినా టెంపరీ రిలీఫ్ ఉంటుంది, కానీ మళ్ళీ ప్రతిరోజు పొద్దునే లేవడంతోనే అదే తత్వం కనిపిస్తుంది.
ఓకే.
సింపుల్, వీటికి గోరువెచ్చని నీళ్ళు, వేడి నీళ్ళు తాగితే రిలీఫ్ వచ్చేస్తుందండి ఈ స్టిఫ్నెస్ అని. లేదా పొద్దున్నే ఎండలోకి వెళ్ళి కూర్చుంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పిన కూడా ఫ్రీగా అవుతాయి. లేదా ఈ వాయువు చొరబడకుండా మనం జాగ్రత్త పడగలిగితే, వాయువు మనలో చొరబడకుండా అంటే రాత్రి సమయంలో ఫ్యాన్ యూజ్ చేసినా, మనం ఎక్కువగా ఫ్యాన్ యూజ్ చేస్తాం, ఆ ఫ్యాన్ మన శరీరంలో చెవుల ద్వారా మన స్కిన్కు ఉన్నటువంటి చర్మ రంధ్రాల ద్వారా చొరబడి మనలో స్టిఫ్నెస్కు దారితీస్తుంది.
ఓకే.
అది చొరబడకుండా మనం జాగ్రత్తలు తీసుకోగలిగితే మన రాత్రి ఎలా తేలిగ్గా తాజాగా పడుకున్నాం, పొద్దున్న కూడా అలాగ తేలిగ్గా లేవచ్చండి. అంటే ఈ వాతం పెరగడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఈ కదలికల్లో రెండవ కదలిక కూడా ఉంది. మన ప్రమేయం లేకుండా కదలికలు మనలో కనిపించిన అసాధారణ కదలికలు అని చెప్పవచ్చు.
ఓకే.
మామూలుగా మనం ఇలా వేళ్ళు ఇలా దగ్గరికి క్లోజ్ ఓపెన్ చేయగలగాలి, కొంతమంది చేయలేకపోతారు, ఇబ్బంది పడతారు, ఇలా భుజాలు ఎత్తలేకపోతారు, ఇప్పుడు చెప్పినట్టు కూర్చోలేకపోతారు. ఇది వాతానికి సంబంధించిందే.
ఓకే.
కొంతమంది మన ప్రమేయం లేకుండా ఇలా కదులుతూ ఉంటాయి నిరంతరం, మనం కదిలిస్తేనే కదలాలి. కొంతమంది ఇలా పెన్ పట్టుకున్నారు అనుకోండి, చేయి వణుకుతూ ఉంటుంది, ఇలా చేతులు పెట్టారనుకో ఇలా వణుకుతూ ఉంటాయి. మరి కొంతమందికి తల ఇలా కదులుతూ ఉంటుంది, ఇలా ఆపితే ఆగుతుంది, వదిలేస్తే మళ్ళీ కదులుతూ ఉంటుంది. అంటే మన ప్రమేయం లేకుండా నిరంతరం కదులుతూనే ఉంటాయి. ఇది కూడా వాతానికి సంబంధించింది. అంటే అసాధారణ కదలిక, మన ప్రమేయం లేకుండా మన దేహం లోపల ఎక్కడ కదలికలు వచ్చినా ఇది వాతం పెరగడం వల్లనే వచ్చింది, ఇది వాత సంబంధ వ్యాధి. దీన్నే వాతంలో కంపవాతం అంటారు, పార్కిన్సన్.
ఓకే.
వీటన్నిటి కూడా వాతం పెరగకుండా చూసుకుంటే ఇవన్నీ రాకుండా ఉంటాయి.
రాకుండా ఉంటాయి.
సింపుల్.
Yes yes.
వాతం పెరగడానికి 4 రకాల కారణాలు ఉంటాయండి. ఒకటి వేగం వల్ల, అంటే గాలి వేగంగా మనకు తగిలినా లేదా మనం వేగంగా ప్రయాణం చేసినా, ఈ రెండు ఒకటి. మనం వేగంగా బైక్లో, బస్సులో, దేనిలో జర్నీ చేసినా కూడా విండో సీట్ దగ్గర కూర్చున్నాం అంటే గాలి వేగంగా చెవులో చొరబడుతుంది. ఒక గంట 2 గంటల తర్వాత ఎవరికైనా హెడేక్ వస్తుంది, తలనొప్పి, మైల్డ్ హెడేక్ వస్తుంది. చాలా మందికి ఇది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది ఒక 2 hours 3 hours తర్వాత. కేవలం వాతం పెరగడం వల్ల హెడేక్ వస్తుంది. జస్ట్ ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ తాగితే తగ్గిపోతుంది. నిజానికి టీ కాఫీల వల్ల తగ్గదు, వేడిగా ఉంటుంది కదా, వేడి వేడి ద్రవం ఏది తీసుకున్నా వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది.
ఓకే. సెట్ అయిపోతుంది.
ఇక్కడ వేగంగా గాలి మనకు తగిలినా, మనం వేగంగా ప్రయాణించినా మనలో వాతం పెరుగుతుంది, ఒక రీజన్. రెండో రీజన్ అధిక చల్లదనం.
ఎక్కువ చాలామంది ఏసీలలో ఎక్కువ చల్లదనంలో ఉంటారు చూడండి. అంటే రాత్రంతా చల్లగా ఉంటుంది కాబట్టి రాత్రి వాతం పెరుగుతుంది. పొద్దున్నే లేస్తే మనకి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇదే మనం ఉదయం డే టైంలో మన సాయంత్రం మధ్యాహ్నం ఇలాంటి లక్షణాలు మనకు కనిపించవు. ఇవి ఎప్పుడు కనిపిస్తాయి? పొద్దున్నే నిద్ర నుంచి లేచిన వెంటనే కనిపిస్తాయి. కారణం రాత్రి ఫ్యాను, రెండవది రాత్రంతా ఉన్నటువంటి చల్లదనం. ఈ రెండింటి కారణం వల్ల కనిపిస్తాయి.
ఓకే.
మూడవ కారణము ఇండైజెషన్, అజీర్ణం. మనం తిన్నటువంటి ఆహారం ఎప్పుడైతే ఇండైజెషన్ అవుతుందో, ఇన్ టైంలో డైజెస్ట్ కాకుండా చెడిపోతుందో, దాని ద్వారా కూడా మన లోపల వాయువు ఉత్పత్తి అవుతుంది, గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఇది కూడా మన బాడీని రోబోలాగా తయారు చేస్తుంది. మన బాడీలో వాతాన్ని పెంచి స్టిఫ్నెస్ని కల్పిస్తుంది. నాలుగవది కాన్స్టిపేషన్, మలబద్ధకం. మలబద్ధకం వల్ల కూడా మన లోపల విపరీతంగా చెడు గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది మన బాడీలో జాయింట్స్లో చేరిపోతుంది, సెల్స్లో చేరిపోతుంది, అన్ని మజిల్స్లో మధ్యలో చేరిపోయి ఎక్కడ అంటే అక్కడ చేరిపోయి మన బాడీలో స్టిఫ్నెస్ పెంచుతుంది. మన బాడీ ఫ్లెక్సిబిలిటీ లేకుండా రోబోలాగా తయారవుతుంది.
ఓకే.
ఈ ఈ ఈ నాలుగు రకాల కారణాలు లేకుండా మనం చూసుకోగలిగితే, జాగ్రత్త పడితే, అంటే వేగంగా గాలి మనకు తగలకుండా, రెండోది అధిక చల్లదనంలో మనం ఉండకుండా, చల్లదనానికి దూరంగా, అలాగే ఇండైజెషన్ రాకుండా, అజీర్ణ సమస్య రాకుండా, మలబద్ధకం లేకుండా, ఈ నాలుగు మనం లేకుండా జాగ్రత్త పడితే ఇప్పుడు చెప్పినటువంటి వాతానికి సంబంధించినటువంటి ఏ సమస్య కూడా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇవి రాకుండా ఉంటాయి.
మనకి రాకుండా ఉంటుంది. ఓకే.
ఇదే సింపుల్ అండి మెడిసిన్, దీనికి ఇంకో మెడిసిన్ అవసరం లేదు.
ఓకే. ఓకే. మరి దీన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలండి?
తగ్గించుకోవడానికి ఇప్పుడు చెప్పినట్టుగా గోరువెచ్చని నీరు తాగుతూ ఉండాలి. మనం ఎప్పుడు తాగినా గోరువెచ్చని నీరు తాగుతూ ఉండాలి.
ఎప్పుడు ఇంకా 365 డేస్.
ఎప్పుడు తాగినా ఒక ఎండాకాలం సమ్మర్లో తప్ప. సమ్మర్లో అది కూడా ఉదయం మధ్యాహ్నం ఎండ ఉన్నటువంటి సమయంలో కాకుండా రాత్రంతా గోరువెచ్చని నీళ్ళే తాగవచ్చు. మధ్యాహ్న సమయంలో నార్మల్ వాటర్ లేదా కూల్ వాటర్ మధ్యాహ్న సమయంలో తాగవచ్చు. ఎక్సెప్ట్ ఏప్రిల్ మే, ఈ 2 నెలలు తప్పిస్తే మిగతా 10 మంత్స్ 24 అవర్స్లో మనం ఎప్పుడు వాటర్ తాగినా గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇప్పుడు చెప్పినటువంటి వాతం రాకుండా ఉంటుంది. రెండోది, మనం వేగంగా జర్నీ చేసినప్పుడు చెవులో దూది పెట్టుకోవాలి. అలాగే మన షర్ట్ ఇలా ఫుల్ షర్ట్ వేసుకొని గాలి తగలకుండా, మన బాడీకి గాలి తగలకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలి. లేదా మనం ఫ్యాన్ కింద పడుకున్నప్పుడు చెవులో దూది పెట్టుకోవాలి. మన పైన ఒక బెడ్షీట్, పల్చటి బెడ్షీట్ కప్పుకొని పడుకుండాలి. అలా పడుకుంటే గాలి మన చర్మరంధ్రాల నుంచి లోనికి చొరబడకుండా ఉంటుంది, వాతం పెరగకుండా ఉంటుంది.
ఓకే.
నాలుగోది, మనం తిన్నటువంటి ఆహారం ఇన్ టైంలో డైజెస్ట్ అవ్వాలంటే ఆహార నియమాలు పాటించాలి. అంటే మితంగా భుజించాలి. మనం తినే ఆహారం కూడా తినే సమయంలో అది వేడి వేడిగా ఉండాలి. చల్లని ఆహారం తిన్నా, చల్లని ద్రవాలు తీసుకున్నా ఈ వాత సంబంధ వ్యాధులు పెరుగుతాయి.
ఓకే. ఓకే.
అది ఇన్ టైంలో డైజెస్ట్ అవ్వదు. చల్లగా ఉన్న ఆహారం తీసుకున్నాం అనుకోండి, ఆ ఆహారం ఎప్పుడు డైజెస్ట్ అవుతుంది? బాడీ టెంపరేచర్కి ఈక్వల్గా వచ్చిన తర్వాతనే డైజెషన్ స్టార్ట్ అవుతుంది. మనం చల్లని పదార్థం తీసుకుంటే యాజ్ it ఈస్గా డైజెస్ట్ అవ్వదు.
అంటే బాడీ దాన్ని బాడీ టెంపరేచర్ ఈక్వల్గా అది వేడి చేయాలి. మనలో ఉన్నటువంటి అగ్ని దాన్ని వేడి చేయడానికి సరిపోతుంది, ఇక దాన్ని డైజెస్ట్ చేయడానికి సరిపోదు.
అవును.
అప్పుడు ఇన్ టైంలో డైజెస్ట్ కాదు, అది ఎక్కువ సమయం తీసుకుంటుంది, వాతం పెరుగుతుంది, చెడిపోతుంది, గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అలా కాకుండా ఆహార నియమాల్ని మనం తినే భోజనం గోరువెచ్చగా తీసుకుంటే, వేడి వేడి భోజనం తీసుకుంటే వెంటనే డైజెస్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
అలాగే మలబద్ధకం రాకుండా అంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఈ మైదా లాంటి ఇవి తగ్గించి మలబద్ధకం లేకుండా ఇన్ టైంలో వాటర్ సరిపోయినంత వాటర్ తీసుకుంటూ మలబద్ధకం రాకుండా చూసుకుంటే వాతం పెరగకుండా ఉంటుంది. ఈ నాలుగింటిలో ఈ విధంగా జాగ్రత్త పడితే వాత సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి.
ఓకే. ఎవరైనా కానీ వాత దోషాల వల్ల వచ్చే డిసీజెస్తో ఎవరైనా బాధపడుతూ ఉండుంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి. అంటే చాలా పెద్ద లైఫ్ స్టైల్ చేంజెస్కి అయితే ఏమి కాదు, చాలా సింపుల్ టిప్స్ అనమాట.
లేదు, సింపుల్.
చాలా మందికి తెలిసి ఉండదు. ఈ వీడియో ద్వారా మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైనా కానీ ఇలాంటివి వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారనిపిస్తే వాళ్ళు కూడా తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది వాళ్ళందరికీ. మీకు కూడా హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము చేస్తూనే ఉంటాము Shivudu గారి ద్వారా. నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనతో ఉన్నారు పతంజలి యోగా సమితి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ Vaspary Shivudu గారు. సో నార్మల్గా ఆయుర్వేదంలో త్రిదోషాలు అని చెప్తూ ఉంటారు. అసలు ఈ త్రిదోషాలు అంటే ఏంటి? త్రిదోషాలు మనకి ఉండడం వల్ల హెల్త్కి ఎలాంటి నష్టం చేకూరుతుంది? ఈ విషయం గురించి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో త్రిదోషాలు అన్నప్పుడు అసలు అంటే త్రిదోషాలు అంటే ఏంటి? అందులో ఎన్ని రకాలు ఉన్నాయి? ఎందుకు వాటికి ఆ త్రిదోషాలనే పేరు వచ్చింది? దానివల్ల ఎలాంటి హెల్త్ పరమైన నష్టం ఎలాంటివి చేకూరే అవకాశం ఉంటుంది?
నమస్తే అండి ఐడి ప్రేక్షకులకి నమస్తే మాంజల్లు. ఝాన్సీ గారు, మీరు అన్నట్టుగా ఈరోజు మీరు అడిగినటువంటి టాపిక్ ఏదైతుందో త్రిదోషాలు, అతి ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ అండి ఇది. ఈ త్రిదోషాల గురించి పూర్తిగా మనం అర్థం చేసుకుంటే, వాటి గురించి డీటెయిల్గా మనం కనుక తెలుసుకుంటే లైఫ్లో మనకు డాక్టర్తో అవసరం రాదండి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాదు, ఎలాంటి బయట నుంచి ఏ మెడిసిన్ కూడా తీసుకోవాల్సిన అవసరం రాదు.
ఓకే. ఓకే. ఈ త్రిదోషాలు రాకుండా చూసుకుంటే మనకి
అంత ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ అండి ఇది.
ఓకే.
ఒక యాక్సిడెంట్ అయితే తప్ప హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే రాదు. త్రిదోషాస్ అంటే ఇక్కడ మూడు దోషాలు అని అర్థం ఇది. ఈ మూడు దోషాలు ఇక్కడ బయట ఉండవండి, మన దేహంలోనే ఉంటాయి. నిజానికి త్రిదోషాలన్నీ వీటికి ఎందుకు పేరు వచ్చిందంటే, ఈ శరీరం మన యొక్క హ్యూమన్ బాడీ ఏదైతుందో ఇది ప్రకృతి నుంచి వచ్చింది, ఈ నేచర్ నుంచి ఏర్పడింది. ఈ నేచర్ ఎలా ఏర్పడింది? ఈ నేచర్ పంచభూతాలతో తయారైనటువంటిది.
5 ఎలిమెంట్స్ అంటాం. అందులో మొదటిది ఆకాశము, రెండోది ఎయిర్, మూడోది ఫైర్, నాలుగోది జలము వాటర్, ఐదోది పృథ్వీ. ఈ 5 ఈ ప్రకృతి అంతా కూడా ఈ పంచతత్వాలతోనే నిర్మాణమైంది.
ఓకే.
హ్యూమన్ బాడీ కూడా ఈ ప్రకృతి నుంచి, నేచర్ నుంచే వచ్చింది కాబట్టి సరిగ్గా అవే పంచతత్వాలు మన బాడీలో కూడా ఉంటాయి.
ఓకే.
మన బాడీలో కూడా ఆకాశం ఉంటుంది, మన బాడీలో కూడా వాయువు ఉంటుంది, ఎయిర్, అది గాలి లేకుండా మనం ప్రాణంతో జీవించలేము. అలాగే మన బాడీలో కూడా అగ్ని ఉంటుంది, ఫైర్. అది అందుకనే చూడండి, ఎప్పుడు మనం ఇలా ఎంత చలి బయట వర్షం పడుతున్నా కూడా మన బాడీ ఎలా ఉంటుంది, గోరువెచ్చగా ఉంటుంది. అగ్ని, ఫైర్. అలాగే నాలుగోది మన బాడీలో కూడా వాటర్ ఉంటుంది. 70% అబోవ్ మన బాడీలో వాటరే ఉంటుంది. పైకి కనిపించే ఈ ఫిజికల్ బాడీ ఏదైతుందో ఇది పృథ్వీ అంటే భూమితత్వం. ఇది ఈ 5 పంచతత్వాలతోనే ఈ శరీరం నిర్మాణమైంది. మన దేహంలో కూడా ఇవే, ఈ సృష్టిలో ఈ నేచర్లో ఏవైతే తత్వాలు ఉన్నాయో అవి మన దేహంలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఈ నేచర్ ఏదైతే ఉందో ప్రకృతి ఎప్పుడూ స్థిరంగా ఉండదండి, నిరంతరం చేంజెస్ జరుగుతూ ఉంటాయి, మార్పులు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
నేచర్ మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, నిన్న ఎలా ఉండింది, ఈ రోజు ఎలా ఉండింది, ఓ నెల కింద ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకో నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుంది, అంటే నిరంతరం చేంజ్ అవుతూనే ఉంటుంది. వాతావరణంలో మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఆ మార్పుల యొక్క ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాని ప్రభావము మన దేహం పైన నిరంతరం పడుతూ ఉంటుంది.
ఓకే.
ఈ ప్రభావాన్నే మన ఆయుర్వేద పండితులు, మహర్షులు, వీరిని శాస్త్రవేత్తలు అని చెప్పొచ్చు మనం. దీన్ని రీసెర్చ్ చేసి ఈ త్రిదోషాలుగా విభజన చేశారు.
ఓకే.
ఈ వాతావరణంలో కలిగేటటువంటి ప్రతి మార్పు కూడా మన దేహం పైన ఎఫెక్ట్ చూపిస్తుందండి. తనదైనటువంటి ఎఫెక్ట్ మన పైన పడుతుంది. ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రభావాన్ని స్టడీ చేసి రీసెర్చ్ చేసి దాన్ని 3 భాగాలుగా డివైడ్ చేశారు, డివిజన్ చేశారు. దీన్నే త్రిదోషాలు అని దానికి పేరు పెట్టారు. ఇందులో మొదటిది వాతం, రెండోది పిత్తము, మూడోది కఫ.
కఫదోషం.
Vata Pitta Kapha, ఈ త్రిదోషాలు 3. ఇవి నిజానికి ఇవి దోషాలు కావండి, ఇవి నేచర్స్. వీటిని ప్రకృతి అని చెప్పవచ్చు. ఇవి నేచర్స్.
ఓకే.
అయితే మన దేహంలో ఇవి మన దేహంలో ఉండవలసిన ఈ 3 ఉంటాయి, అందరిలో ఉంటాయి. ఎప్పుడైతే ఏ తత్వం అయితే ఎక్స్ట్రీమ్ అవుతుందో, పెరుగుతుందో, అప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యాధులు మనకు కలుగుతాయి.
ఓకే.
ఈ మూడింటిని మనం సమస్థితిలో బ్యాలెన్స్ చేయగలిగితే ఏ వ్యాధి కూడా మనకు రాదండి.
ఓకే.
ఎలాంటి వాతావరణంలో ఎలాంటి మార్పులు జరిగినా దానికి అనుగుణంగా, ఆ మార్పులకు అనుగుణంగా ఈ వాత పిత్త కఫ త్రిదోషాలను మనం అర్థం చేసుకొని దానికి తగిన విధంగా ఆహారపు అలవాట్లను మార్చుకుంటూ మన జీవన విధానాన్ని, లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ మనం జీవనాన్ని కొనసాగిస్తే మనం 100కు 100% ఆరోగ్యంగా జీవించవచ్చు, ఆ హాస్పిటల్కి వెళ్లకుండా.
అంత అద్భుతమైనటువంటి శాస్త్రం ఇది త్రిదోషాలు అనేటటువంటి టాపిక్, సబ్జెక్ట్. ఇందులో మొదటిది వాతం ఏదైతే ఉందో ఆకాశము మరియు వాయువు ఈ రెండు అంశాలు కలిసి ఏర్పడినటువంటిది వాతం.
ఓకే.
రెండోది అగ్ని, ఇదేదైతే ఉందో అగ్ని మరియు జలము అంటే ఫైర్ అండ్ వాటర్ ఈ రెండు మిశ్రమంతో ఏర్పడినటువంటిది పిత్తం. మూడోది జలము, వాటర్ అండ్ ఐదవది భూమితత్వం, ఈ రెండు మిశ్రమంగా ఏర్పడినటువంటిది కఫతత్వం. ఇందులో వాతతత్వము 70% వ్యాధులన్నీ ఈ వాత పరిధిలో ఉంటాయండి.
ఓకే.
టోటల్గా ఉన్నటువంటి వ్యాధులలో 70% వ్యాధులు వాత సంబంధ దోషానికి సంబంధించినటువంటి, 20% వ్యాధులు పిత్త సంబంధం చెందినటువంటి వ్యాధులు, 10% వ్యాధులు కఫ సంబంధం.
ఓకే.
ఇందులో మళ్ళీ వాతము పిత్తము రెండు మిక్స్డ్గా ఉన్నటువంటి కొన్ని వ్యాధులు ఉంటాయండి. ఇవి ఒక 10%. అంటే కొంతమందికి ఏకకాలంలో వాతం పెరుగుతుంది, పిత్తము పెరుగుతుంది, రెండు రకాల వ్యాధులు కూడా మిక్స్డ్గా ఉంటాయి. మరికొంతమందికి పిత్తము మరి కఫం కలిసినట్టు ఒక 10% వ్యాధులు ఉంటాయి. అలాగే మరికొంతమందికి కఫము మరియు వాతము రెండు కలిసినట్టు ఒక 10%. అంటే మొత్తం ఓవరాల్గా మనం దీన్ని 70:20:10 ఈ పరిధి ఈ విధంగా చెప్పుకుంటే సరిపోతుంది. 70% వ్యాధులు వాత సంబంధ వ్యాధులు, 20% 20% వ్యాధులు పిత్త సంబంధ వ్యాధులు, 10% వ్యాధులు తక్కువగా ఉన్నటువంటి కఫ సంబంధ వ్యాధులుగా చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇందులో వాత సంబంధ వ్యాధులే ఎక్కువ మందిని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయండి. ఎందుకోసం అంటే ఈ హ్యూమన్ బాడీ ఏదైతుందో ఈ వాతతత్వము, పిత్తతత్వము, కఫతత్వం అనేది మనకు బై బర్త్ వస్తుందండి. దీన్ని మనము మార్చలేం. కొంతమంది వాతతత్వంతో జన్మిస్తారు బై బర్త్, కొంతమంది పిత్త ప్రకృతితో జన్మిస్తారు, మరి కొంతమంది కఫతత్వంతో జన్మిస్తారు. ఇందులో మన ప్రమేయం ఏమీ లేదండి. ఎవరు ఏ తత్వంతో జన్మిస్తారు, జన్మతః ఒక ప్రకృతి మనకి ఫిక్స్డ్ గా ఉంటుంది. ఇందులో మన ప్రమేయం ఉండదు. మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతానం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో దానినే గర్భాధాన సమయం అంటారు. ఆ సందర్భంలో మన తల్లిదండ్రుల శరీరాల్లో ఏ తత్వం డామినేట్ గా ఉంటుందో, ముఖ్యంగా పురుషుని యొక్క శరీరంలో ఏ తత్వం డామినేట్ గా ఉంటుందో ఆ తత్వము మనకు జన్మతః మనకు అది వస్తుందండి.
ఓకే. ఓకే.
వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫతత్వ. ఇందులో మన ప్రమేయం ఏమీ లేదు. దాన్ని అనుసరించి మనం అది తెలుసుకొని మనం జీవనాన్ని కొనసాగిస్తే, ఆహారాన్ని తదనుగుణంగా మార్చుకొని మనం జీవిస్తే 100కు 100% ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇందులో 70% హ్యూమన్ బాడీస్ ఈ ప్రపంచం మొత్తంలో ఈ శాస్త్రము త్రిదోషాలు అనే యొక్క శాస్త్రము not only India, ఒక భారతదేశానికి సంబంధించినట్టు కాదండి, మొత్తం మానవ సమాజాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్పినటువంటి శాస్త్రం ఇది. అంటే మొత్తం ఈ ప్రపంచంలో వాత ప్రకృతితో జన్మించినటువంటి వాత ప్రకృతి సంబంధ శరీరాలు బాడీస్ 70% ఉంటాయి.
20% పిత్త ప్రకృతితో ఉంటాయి, 10% కఫతో చాలా తక్కువ మంది ఉంటాయండి. ఈ విధమైనటువంటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా మిక్స్గా కూడా మరికొంతమంది వాత పిత్త జన్మతః కలిసి ఉన్నటువంటి వాళ్ళు, మరికొంతమంది పిత్తము కఫము రెండు కలిసి మిక్స్డ్గా ఉన్నటువంటి ప్రకృతితో జన్మించే వాళ్ళు కొంతమంది, మరికొంతమంది కఫము మరియు వాతము మిక్స్గా కలిసి ఉన్నటువంటి జన్మించే వాళ్ళు కొంతమంది. అంటే టోటల్ ఈ హ్యూమన్ బాడీస్ అన్ని కూడా 6 టైప్స్ ఆఫ్ బాడీస్ అంటే అయితే వాత ప్రకృతి కావచ్చు, అయితే పిత్త కావచ్చు, అయితే కఫ ప్రకృతి కావచ్చు, లేదా అయితే వాత అండ్ కఫ కావచ్చు, వాత అండ్ పిత్త కావచ్చు, పిత్త అండ్ కఫ కావచ్చు. ఇలా అన్ని కలిపి 6 రకాల మానవ శరీరాలు నిర్మాణం అవుతాయి. మొత్తం ఈ బాడీ నేచర్ని తెలుసుకొని మనం జీవించగలిగితే మనం 100కి 100% ఆరోగ్యంగా జీవించవచ్చు. ఇవి ఏదైతే మొత్తం ఇప్పటి వరకు గుర్తించినటువంటి వ్యాధులు మరియు గుర్తించినటువంటి వ్యాధులు, ఇక్కడ గుర్తించినటువంటి వ్యాధులు అని ఎందుకు చెప్తున్నా అంటే రోజు రోజుకు మనకి శాస్త్రవేత్తలు కొత్త కొత్త వ్యాధుల గురించి కనుక్కుంటూ ఉన్నారు. అది కొత్తగా ఏర్పడినటువంటి వ్యాధి ఏమి కాదు, అది ఉన్నటువంటి వ్యాధి. అది వెలుగులోనికి వచ్చినప్పుడు శాస్త్రవేత్తలు, సైంటిస్టులు దాన్ని గుర్తించి దాన్ని అనౌన్స్ చేస్తారు. అంటే గుర్తించబడిన రికగ్నైజ్డ్ డిసీజ్, అన్రికగ్నైజ్డ్ డిసీజ్, ఇవన్నీ మొత్తం కలిపి ఈ త్రిదోషాల పరిధిలోనికి వస్తాయి. ఈ త్రిదోషాల పరిధి దాటి ఏ వ్యాధి ఉండదు. మొత్తం ఈ మూడింటిలోనికి వస్తాయి. 70% వాత సంబంధ వ్యాధులు, 20% పిత్త సంబంధ వ్యాధులు, 10% కఫ సంబంధ వ్యాధులు.